గోల్కొండ ఈ పేరు వినగానే మనకు కోట, వజ్రాలు గుర్తొస్తాయి. కాని గొప్ప సామ్రాజ్యం ఎలా మొదలైంది? దాని పునాదుల్లో ఎంత కథ ఉందో తెలుసా? అధికారం, ఆశయం, చివరికి ద్రోహం, ఈ మూడింటి కలయికే గోల్కొండ మొదటి సుల్తానుల కథ. రండి, ఆ కథేంటో ఈ విశ్లేషణలో చూద్దాం. చూడండి, నోషిరా ఏ మిస్త్రీ అనే చరిత్రకారుడు ఏమన్నారంటే, సుల్తాన్ కులీ కుతుబ్షా గోల్కొండను చేజిక్కించుకోవడం భారత చరిత్రలోనే ఒక అద్భుత సంఘటన అంట. అంటే ఆలోచించండి, ఇది కేవలం ఒక చిన్న రాజ్యం ఏర్పడటం కాదు, దక్కన్ చరిత్రనే కాదు, మొత్తం భారత చరిత్ర గతినే మార్చిన ఒక పెద్ద మలుపన్నమాట. ఇంతకీ అంత ప్రాముఖ్యత ఎందుకొచ్చింది? అదే మనమిప్పుడు లోతుగా చూడబోతున్నాం. సరే, అసలు కథలోకి వెళ్దాం. గోల్కొండ ఆరంభం అంటే ఒక అధికార శూన్యత, ఒక కొత్త వ్యక్తి రాక. ఇంతకీ ఈ గోల్కొండ సుల్తానత్ ఎలా పుట్టింది? ఊర్కే రాలేదు. అప్పటికే దక్కన్లో ఒక పెద్ద సామ్రాజ్యం, అదే బహమనీ రాజ్యం, నెమ్మదిగా పతనమవుతోంది. ఒక శక్తి కూలిపోతున్నప్పుడు ఆ శిథిలాల మీదుంచే కదా కొత్త శక్తులు పుట్టుకొచ్చేది. గోల్కొండ కథ కూడా సరిగ్గా అలాగే మొదలైంది. ఒకసారి ఆ కాలాన్ని ఊహించుకోండి. పదిహేనవ శతాబ్దం చివరి రోజులు. దక్కన్ పీఠభూమి మొత్తం రాజకీయంగా అల్లకల్లోలంగా ఉంది. ఒకప్పుడు బలంగా ఉన్న బహమనీ సుల్తానత్ మొక్కలవుతోంది. గవర్నర్లు స్వతంత్రం ప్రకటించుకుంటున్నారు. ఎవ్వరికి వారే యమునా తీరే అన్నట్టుంది పరిస్థితి. సరిగ్గా ఇలాంటి టైంలోనే పర్షియా నుంచి ఒక యువకుడు తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి దక్కనికొచ్చాడు. అతని పేరే కులీ కుతుబ్షా. చుట్టూ ఉన్న ఈ గందరగోళమే అతనికొక గోల్డెన్ ఆపర్చునిటీగా మారింది. అతని ఎదుగుదల ఎంత వేగంగా జరిగిందో చూడండి. పద్నాలుగు వందల యాభై ఒకటిలో పర్షియాలోని హమదాన్లో పుట్టాడు. సుమారు పద్నాలుగు వందల ఎనభైలో దక్కనుకు వచ్చాడు. బహమనీ సుల్తాన్ దగ్గర సైన్యంలో చేరాడు. అతని విధేయత, తెలివితేటలు చూసి పద్నాలుగు వందల తొంభై రెండు కల్లా తెలంగాణకు తరఫ్టడర్ అంటే గవర్నర్గా నియమించారు. కేవలం నాలుగేళ్ల తర్వాత పద్నాలుగు వందల తొంభై ఆరులో గోల్కొండకు జాగీర్దార్గా ప్రమోషన్. ఇక పదిహేను వందల పద్దెనిమిది వచ్చేసరికి బహమనీ సుల్తానుల అధికారం పూర్తిగా బలహీనపడటంతో ఇదే సరైన సమయమని స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అలా గోల్కొండ సుల్తానాట్ స్థాపించబడింది. ఆలోచించండి, ఒక వలస వచ్చిన వ్యక్తి, ఒక సైనికుడు కొన్ని దశాబ్దాల్లోనే ఒక సామ్రాజ్య స్థాపకుడయ్యాడు. ఇది మామూలు విషయం కాదు. ఓకే, గోల్కొండ సుల్తానత్ అయితే స్థాపించబడింది. మరి వ్యవస్థాపకుడు సుల్తాన్ కులీ కథేంటి? అతని పాలన ఎలా సాగింది? ప్రజలు అతన్ని ప్రేమగా బడే మాలిక్ అని పిలుచుకునేవారు. ఆ పేరు వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, సుల్తాన్గా అతనికి చాలా బిరుదులున్నాయి. కుతుబ్ ఉల్ ముల్క్ అంటే రాజ్యానికొక పిల్లర్లాంటోడని, ఖ్వాస్ ఖాన్, అమీర్ ఉల్ ఉమ్రా ఇవన్నీ అధికారికంగా వచ్చినవే. కాని ఇవన్నీ ఒకెత్తైతే ప్రజలు ప్రేమగా పిలుచుకున్న బడే మాలిక్ అనే పేరు మరొకెత్తు. అంటే గొప్ప యజమాని అని అర్థం. ఈ బిరుదును ఏ రాజూ ఇవ్వలేదు, అతని ప్రజలే ఇచ్చారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అతను ప్రజల మనసుల్ని ఎంతగా గెలుచుకున్నాడు. సుల్తాన్ కులీ కేవలం పరిపాలకుడే కాదు, చాలా గొప్ప యోధుడు కూడా.
రాజ్యాన్ని స్థాపించాక ఊరుకోలేదు, దాన్ని విస్తరించాడు. ఇక్కడ చూడండి, షితాబ్ ఖాన్ అనే శక్తివంతమైన స్థానిక పాలకుణ్ణి ఓడించి వరంగల్, కొండపల్లి లాంటి కీలక ప్రాంతాల్ని తన రాజ్యంలో కలుపుకున్నాడు. ఆ తర్వాత అప్పట్లో చాలా పటిష్టంగా ఉన్న రాజుకొండ కోటను కూడా స్వాధీనం చేసుకున్నాడు. అంతేకాదు, పక్కనే ఉన్న బేరార్ సుల్తాన్తో యుద్ధం చేసి గెలిచాడు. ఇలా వరుస విజయాలతో తన చిన్న రాజ్యాన్ని దక్కంలో ఒక బలమైన శక్తిగా మార్చాడు. ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. ఇందాక మనం షితాబ్ ఖాన్ గురించి మాట్లాడుకున్నాం కదా, సుల్తాన్ కులీ చేతిలో ఓడిపోయాడని. అయితే ఆ షితాబ్ ఖాన్ ఆస్థానంలో చెరిగొండ ధర్మన్న అని ఒక కవి ఉండేవారు. ఆయన చిత్రభారతం అని ఒక కావ్యం రాశారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి ఫుల్లీ ఫిక్షనల్ ఎపిక్ అన్నమాట. అంటే ఒకవైపు యుద్ధాలు, రాజకీయాలు జరుగుతుంటే మరోవైపు దాన్నుంచి ఒక గొప్ప సాహిత్య సృష్టి కూడా పుట్టింది. ఎంత అద్భుతంగా ఉంది కదా! యుద్ధాలు, విజయాలు సరే, కాని సుల్తాన్ కులీ మనకు మిగిల్చిన అతి పెద్ద వారసత్వమేంటో తెలుసా? అదే గోల్కొండ కోట. అది మొదట కాకతీయుల కాలం నాటి ఒక చిన్న మట్టికోట మాత్రమే. అలాంటి మట్టికోటను శత్రువులకు అస్సలు లొంగని ఒక అభేద్యమైన రాతిదుర్గంగా మార్చింది సుల్తాన్ కులీనే. అతని ఆ విజన్ వల్లే గోల్కొండ పేరు ఈరోజుకీ అంత బలంగా నిల్చుంది. అతను చేసిన పనులు చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ముందుగా గోల్కొండ కోట చుట్టూ భారీ రాతిగోడలు, పెద్ద పెద్ద బురుజులు కట్టించాడు. ఈరోజు మనం చూసే ఆ నిర్మాణం చాలా వరకు అతని చెలవే. అలాగే కోట బయట జుమా మసీదును నిర్మించాడు. కొందరు చరిత్రకారుల ప్రకారం ఆ మసీదు మినార్లే భవిష్యత్తులో కట్టబోయే చార్మినార్కు ఒక రకమైన ఇన్స్పిరేషనట. అంతేనా, మొహమ్మద్ నగర్ అనే పేరుతో ఒక కొత్త నగరాన్ని స్థాపించాడు. ఎన్నో మసీదులు, రాజభవనాలు, అందమైన తోటలతో ఆ నగరాన్ని తీర్చిదిద్దాడు. మొత్తం గోల్కొండ రూపురేఖలనే మార్చేశాడన్నమాట. ఇంత గొప్పగా సాగిన సుల్తాన్ కులీ కథకు ముగింపు మాత్రం చాలా విషాదకరమైనది. కథలో ఒక డ్రమాటిక్ ట్విస్ట్, అది కూడా సొంత కుటుంబం నుంచే. అధికారం కోసం అతని కొడుకు జంషీద్ చేసిన ద్రోహం కుతుబ్షాహీ వంశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయాన్ని మొదలుపెట్టింది. చూద్దాం ఏమైందో. ఇది వింటే ఎవ్వరూ నమ్మలేరు. పదిహేను వందల నలభై మూడో సంవత్సరం. సుల్తాన్ కులీకి అప్పటికి తొంభై రెండేళ్లు. ఒక మసీదులో ప్రార్థన చేసుకుంటున్న సమయంలో ఆయన్ని దారుణంగా హత్య చేశారు. ఈ హత్య చేయించిందెవరో కాదు, ఆయన సొంత కొడుకు జంషీద్. కేవలం సింహాసనం కోసం కన్న తండ్రినే అంతమొందించాడు. ఒక సామ్రాజ్యాన్ని స్థాపించి ఇరవై ఐదేళ్లు పరిపాలించిన ఒక గొప్ప రాజు ముగింపు ఇంత దారుణంగా ఉంటుందని ఎవరూ ఊహించి ఉండరు. ఈ తండ్రి కొడుకుల మధ్య తేడా ఎంత ఉందో చూడండి. ఒకరు ప్రజలు ప్రేమగా పిలుచుకున్న బడే మాలిక్, గొప్ప యజమాని. మరొకరు చరిత్రలో అత్యంత క్రూరుడుగా పేరుమోసినవాడు. తండ్రి రాజ్యాన్ని స్థాపిస్తే కొడుకు తండ్రిని చంపి రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. సుల్తాన్ కులి ఇరవై ఐదేళ్లు పాలించి రాజ్యాన్ని బలోపేతం చేస్తే జంషీదు పాలించింది కేవలం ఏడేళ్లే. అది రాజ్య విస్తరణను అడ్డుకుంటూ.
ఒకరు నిర్మాత అయితే మరొకరు కుట్రదారు. ఇద్దరికీ ఎంత తేడా ఉందో కదా! జంషీద్ క్రూరుడే, కాదన్లేం. కానే అతని పాలనలో ఒక ముఖ్యమైన మార్పు జరిగింది. అదే పరిపాలనలో సంస్కరణలు. రాజ్యాన్ని ఇంకాస్త ఆర్గనైజ్డ్గా నడపడానికి కొన్ని కొత్త పదవుల్ని సృష్టించాడు. మొదటిది వకీల్, అంటే ఇప్పటి ప్రధానిలాంటి పదవి. రెండవది పేష్వా, మంత్రిమండలికి నాయకుడు. మూడవది మీర్జుమ్లా, ఆర్థిక మంత్రి. అంటే తండ్రిని చంపి అధికారంలోకి వచ్చినా పరిపాలనను మాత్రం ఆధునీకరించాడు. ఈ సిస్టమ్ తరువాత వచ్చిన కుతుబ్షాహీ సుల్తానులకు బాగా ఉపయోగపడింది. కాని తండ్రిని చంపి సంపాదించుకున్న ఆ అధికారం ఎక్కువ కాలం నిలవలేదు. కేవలం ఏడు సంవత్సరాలు అంతే. పదిహేను వందల యాభైలో జంషీద్ అనారోగ్యంతో చనిపోయాడు. అతని తర్వాత చిన్నపిల్లాడైన కొడుకు సుభాన్ను రాజుని చేశారు. చూడండి, రక్తపాతంతో మొదలైన అతని పాలన అంతే త్వరగా ముగిసిపోయింది. మళ్లీ రాజ్యంలో ఒక అస్థిరత మొదలైంది. సరే, ఇప్పటివరకు మనం ఇద్దరు సుల్తానుల కథ చూశాం. ఒకరు తండ్రి, మరొకరు కొడుకు. ఇప్పుడు వారిద్దరి వారసత్వాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఒక పునాది రక్తం మరియు రాతితో ఎలా వేయబడినో చూద్దాం.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ఇద్దరిని పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకవైపు సుల్తాన్ కులీ పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదిహేను వందల నలభై మూడు వరకు పాలించాడు. ఈయన రాజవంశాన్ని స్థాపించి గోల్కొండ కోటను నిర్మించాడు. ఈయన వారసత్వమేంటంటే ప్రజలు గౌరవించే వ్యవస్థాపకుడు, ఆ గొప్ప యజమాని. మరోవైపు జంషేద్ పదిహేను వందల నలభై మూడు నుంచి పదిహేను వందల యాభై వరకు కేవలం ఏడేళ్లు. అతను చేసింది కొత్త పరిపాలనా పదవులు సృష్టించడం. కాని అతని వారసత్వమేంటంటే తండ్రిని చంపిన క్రూరమైన ఆక్రమణదారుడు, అదే సమయంలో రాష్ట్రాన్ని ఆధునీకరించినవాడు. చూశారా, గోల్కొండ పునాదుల్లో ఒకరి నిర్మాణం, మరొకరి క్రూరత్వం రెండూ కలిసిపోయి ఉన్నాయి.
చివరగా ఒక ప్రశ్న. అసలు వారసత్వమంటే ఏంటి? ఏదీ లేనిచోట సుల్తాన్ కులీలా ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడం గొప్పదా? లేక దాన్ని చేజిక్కించుకోవడానికి జంషేద్లా ఎంతటి దారుణానికైనా పాల్పడటం గొప్పదా? చరిత్రలో మంచి చెడులు ఎప్పుడూ ఇంత స్పష్టంగా ఉండవు. ఆశయం, అధికారం, వారసత్వం వీటి గురించి ఆలోచించడానికి.